MPPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ జన్మదినోత్సవాన్ని స్థానిక ఫ్యాషన్ పేటలో సోమవారం ఘనంగా నిర్వహించారు. Municipal vice chairman Attota Nagaveni, 32వ ward councillor Matlapudi Sandhyarani తదితరులు పాల్గొని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ నాగమణి మాట్లాడుతూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడి 31 సంవత్సరాలు పూర్తయిందని అన్నారు. ఎంఆర్పీఎస్ ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో విజయాలు సాధించిందని తెలిపారు. కార్యక్రమంలో అత్తోట చంటి, సురేష్, లంకవంశీ, చందు, మల్లి, వినోద్, కోటి, శ్యామ్, కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారు మన మాదిగల కోసం పోరాడి ఆయన మరి ఎన్నో ఉద్యమాలు చేసి అహర్నిశలు కష్టపడి శ్రమ అనుకోకుండా మన యొక్క హక్కులు విధులు మనకి చెందాలి అని చెప్పేసి మరి ఎంతగానో పోరాడాడు. మరి ఆ సందర్భంగా మరి ఆయనకి పద్మశ్రీ అవార్డు కూడా రాష్ట్రపతి గారి చేతుల మీదుగా అందుకోవటం జరిగింది. అదేవిధంగా మరి ఆయన చేసిన కృషిని మనందరము గుర్తుపెట్టుకొని మన పిల్లల్ని చక్కగా చదివించుకొని ఆ యొక్క హక్కుల్ని విధుల్ని మనం అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఐతానగర్లోని ప్యాడ్సన్పేటలో మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగు, జెండా ఆవిష్కరణ చేయటం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి చోట ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను ఒకటే చెప్తున్నానండి, వచ్చిన వర్గీకరణ అందరూ ఉపయోగించుకుని చదువు వైపు దృష్టి పెట్టాలని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇది గమనించాలని. మందా కృష్ణమాదిగ అన్నకి పద్మశ్రీ రావటం చాలా గర్వకారణం. అన్నగారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
30 సంవత్సరాల నుంచి అహర్నిశలుగా పోరాటం చేసి కృష్ణమాదిగ గారు ఈరోజు మాకు వర్గీకరణ సాధించి పెడతాం. ఈరోజు ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ప్యాడిసిన్పేటలో 31 ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా కార్యక్రమం, అన్నగారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అన్నగారికి పద్మశ్రీ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. వర్గీకరణ సాధించి పెట్టాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదువుకొని విద్య వైపు అందరూ నడిచి వర్గీకరణ పోరాట ఫలితాలు అందరూ దక్కించుకోవాలని చెప్పని, విద్య కానీ ఉద్యోగ అవకాశాల్లో కానీ అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పని, అందరూ చదువు వైపు మొగ్గు చూపాలని చెప్పని కృష్ణమాదిగ గారు సాధించిన పోరాట ఫలితంగా.